హాయ్ అండి, welcome back to our channel. Please నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు ఇంట్లో మొక్కజొన్న స్వీట్ బొండాలు చేద్దాం అనుకుంటున్నా. ఇంకా మీ ఇద్దరు, నేను మా పాప ఇద్దరం కలిసి ఆ మొక్కజొన్న పొట్టు అయితే తీస్తున్నాం. ఇవి లేత కంకులండి, అందుకని మొక్కజొన్న బోండాల టైప్లో వేస్తాను అనమాట. కొంచెం ముదిరితే బూరెలు కూడా చేస్తారు కదా, అట్లా చేసుకోవచ్చు. ఇక చిన్నపిల్లగాళ్ళే కదా, మళ్ళీ వాళ్ళకి అరగాలి చేయాలి, కడుపులో నొప్పి లేవకూడదు అనేసి నేను లేత కంకులతోటే మెత్తగా బట్టి పిండిలాగా చేస్తా, బోండా టైప్లోనే చేస్తాను అనమాట. ఈ పొట్టు అయితే చాలా హార్డ్గా ఉంది. మా పాప తీయదట, రావట్లేదుగా తీయనని పోయింది. ఇంకా అట్లే మొత్తానికైతే అవన్నీ కంప్లీట్ చేసిన పొట్టు తీయటం. ఇప్పుడు మళ్ళీ ఇంకో టాస్క్ అనమాట. ఏంటి, గింజలు తీయాలి. ఇక అవి కొంచెం ముదిరినా స్పీడ్గా వచ్చేమో కానీ రావట్లేదు. తీస్తుంటే తునిగి తునిగిపోతున్నాయి, పాలు వస్తున్నాయి గింజల నుంచి, లేతాయి కదా. అయినా అట్లనే తీసేసిన అనమాట చిన్నగా. నేను మంచిగా తీసి కండ మీద వేస్తే మా అమ్మాయి మొత్తం కింద పెడుతుంది. ఈరోజే ఇల్లులన్నీ దులిపి శుభ్రం కడిగిన బండలు, అందుకని నేను కూడా ఏమనలేదు. బా పడుకుంది ఇక అసలుకే, వాటితో అసలు ఒక ఆట ఆడుతుంది. మొత్తానికైతే ఇక అన్నీ తీయటం అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకో ఇట్లా వచ్చినాయి. ఇవి తీయగా ఉన్నాయి అన్నమాట గింజలు, అందుకని ఎక్కువ బెల్లం వేయట్లేదు. అయినా గిన్నెతోటి ఒక కప్పు మీద ఇంకొక అర కప్పు అట్లా అయినాయి. ఆ గిన్నెతోటి గిన్నెన్నర అయినాయి. ఇక బెల్లం కూడా హాఫ్ కప్పే తీసుకుంటున్నా, ఎందుకంటే అవి తీయగే ఉన్నాయి. మరి స్వీట్గా అసలుకే జలుబులు కదా, మరి స్వీట్ అవసరం లేదనేసి అట్లా తీసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అనమాట. స్వీట్కి కొంచెం సాల్ట్ యాడ్ చేసినామంటే టేస్ట్ ఇంకా ఎక్కువ అవుతుంది, బాగుంటుంది. అందుకని లైట్గా సాల్ట్ వేసిన. ఇంక ఇప్పుడు ఇదంతా కలపాలి, మొత్తం కలుపుకొని అంతా ఉప్పు బెల్లం అన్నీ ఇక అలా కలిసేటట్టు కలుపుకుంటే మొత్తం ఇట్లా కలిపేసిన. కలిపేసినాక ఇక అంతా మిక్సీ పట్టుకోవటమేనండి. ఇక ఒక బోండా టైప్లో మెత్తగా, కొంచెం బరసగా కావాలన్న వాళ్ళు బరసగా పట్టుకుంటారు, పలుకులు పలుకులు ఉండాలనుకుంటే మెత్తగా అట్లేం వద్దంటే మెత్తగా కూడా పట్టుకోవచ్చు, ఇష్టం అనమాట, ఎవరి ఇష్టం వాళ్ళది.
ఇంకోండి, ఇక మిక్సీ గిన్నెకైతే వేసిన ఇదంతా మిక్సీ పట్టేస్తా. చూసారా, మొత్తం మిక్సీ అయితే పట్టేసిన ఇట్లా మెత్తగా. ఇది లాస్ట్. అది ఆ పిండి నాగుతుంటే కూడా భలేగా తీయగాను భలే టేస్ట్ ఉంది అట్లా కూడా. మా మీ చేతి నాకుతుంది కూడా బాగుంది. అల్లం బెల్లం కొంచెం సాల్ట్ టేస్ట్ బాగుంది. ఇక అంతా మిక్సీ పట్టాలి కానీ మళ్ళీ ఒకసారి ఒక్కొక్క కాడ మెత్తగా పడతాం, ఒక్కోసారి ఒక్కోసారి ఏమో కొంచెం పలుకు పట్టొచ్చు. కాబట్టి అంత పిండి అంతా ఒకసారి కలుపుకుంటే అంతా కలిసిపోయిద్ది. ఇంక ఇప్పుడు బోండాలు వేసుకోవటమేనండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ పోసుకున్నా. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. ఒక చిన్నదే చూసా ఫస్ట్, హీట్ అయింది. అంతే అట్లా అన్నీ చిన్న చిన్న బోండాల్లాగా వేసుకోవటమే, పునుగుల పునుగుల టైపు బోండా అట్లా చిన్న చిన్న లావు కాకుండా. నేనైతే కళాయి నిండా వేసేసిన, పిండి మరింతే ఉందని. ఒక టూ మినిట్స్ అట్లా ఉంచి తీసినామంటే అవి ఇరక్కుండా మంచిగా వస్తాయి అన్నమాట. అదే అవి కారతోలకే తీసినామంటే మొత్తం ఇరిగిపోతాయి. ఇవి మంచి కలర్ వచ్చాక తీసేయాలి, లోపల కూడా పచ్చి ఉండకూడదు కదా, మంచి కలర్ రావాలి. అంతే, మంచి కలర్ వచ్చేసినాయి. ఇంకా అన్నీ అయితే తీస్తున్న గిన్నెలోకి. ఇవన్నీ తీసుకున్నాక అంతే అవతల ఒక మళ్ళీ ఒక మూడు వాయిల దాకా అయినాయి. మొత్తానికైతే గిన్నె కూడా నిండిపోయిందనమాట. ఆ పిండి గిన్నె నిండిపోయింది. ఇంకో చూసారా, ఇన్ని అయినాయి. లోపల కూడా మంచిగా సాఫ్ట్గా ఉడికింది, బాగుంది. అంతేనండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.